అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subhash Sharma గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, అక్టోబర్ నెలలో కన్యరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా అండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కన్యారాశి వారికి ఈ రాబోయేటటువంటి మాసము చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ కన్యారాశి వారికి గురు సంచారము, శని సంచారము రెండూ కూడా లాభదాయకమైనటువంటి స్థానంలోనే ఉన్నాయి. వీళ్ళు వీళ్లకు గురువు అనేటటువంటి వాడు తొమ్మిదవ స్థానంలోను, అలాగే శని అనేటటువంటి వాడు కేంద్ర స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. దాని కారణం చేత వీళ్లకు రాబోయేటటువంటి ఈ మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఏ పనినైనా కూడా ఈజీగా సాధించేటటువంటి వాటిలో ఈ కన్యారాశి వారు ఒకరు ఉన్నారని చెప్పుకోవచ్చు.
సో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి అయ్యే అవకాశం ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటి నుంచో ఉన్నటువంటి పెండింగ్ పనులు పూర్తవుతాయి. వివాహం చేసుకుందాం అనుకున్నటువంటి వాటికి ఆటంకాలు తొలగిపోయి వివాహ ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళ కుటుంబ రీత్యా కానివ్వండి, లేదా ఎడ్యుకేషన్ రీత్యా కానివ్వండి, మంచి ఆశించినటువంటి ఫలితాలు ఉంటూ ఉంటాయి. కుటుంబంలో చాలా చురుకుగా పాల్గొంటూ ఉంటారు. కుటుంబంలో అన్ని పనులు కూడా చురుకుగా చేస్తూ ఉంటారు. పెద్దల యొక్క మన్ననలు, పెద్దల యొక్క ఆదరణ, ఆప్యాయతలు పొందేటటువంటి లక్షణాలు కూడా ఈ యొక్క కన్యారాశి వారికి పుష్కలంగా ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళకి ఏంటి అంటే గనక కన్యారాశి వారికి తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్ని కొన్నిసార్లు అవి వాళ్లకు జీవితానికి ఎఫెక్ట్ చూపించేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా ఉంటే మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్ళు గలగలా మాట్లాడేస్తూ ఉంటారు. కొంచెం వాగుడుకాయ అంటూ ఉంటాం మనం వాడుక భాషలో.
అవునవును,
అంటే ఏ విషయాన్నైనా సరే వీళ్ళు ఆపుకోకుండా గుక్క తిప్పుకోకుండా మాట్లాడుతుంటారు. అనవసరమైన విషయాలు కూడా అనవసరంగా వీళ్ళు కలగజేసుకుని ప్రతి ఒక్క విషయంలో వీళ్ళు మాట్లాడేసరికి వాళ్ళకి ఏంటి అంటే కనుక సమాజంలో కాస్త గౌరవం అనేది తగ్గిపోయేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటుంది. అందుకే మాట ఎంత పొదుపుగా మాట్లాడితే మనం అంత నిక్కచ్చిగా ఉండేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మాట మాట్లాడేటటువంటి తరహాలో వీళ్ళు కొద్దిగా నెమ్మదిగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే విద్ వృత్తిరీత్యా కానీ విద్య విద్యపరంగా చూసుకున్న వీళ్ళకు మంచి ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఉద్యోగం అనేటటువంటిది వీళ్ళకు దొరికేటటువంటి అవకాశము, అలాగే ఆ ఉద్యోగంలో కూడా సాటిస్ఫాక్షన్ అయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఆశించినటువంటి ఫలితాలు మాత్రం వీళ్ళకు తప్పకుండా నూటికి నూరు శాతము ఈ కన్యా రాశి వారికి ఏర్పడేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్లకు వీలైనంత వరకు వీళ్ళకి ఏంటి అంటే గనక ముఖ్యంగా ఏ విషయాన్నైనా సరే వీళ్ళు భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. అంటే అనుమానం పడిన తర్వాత ఆ విషయాన్ని చెయ్యాలా వద్దా అని ఆలోచించేటటువంటి తత్వం కలిగినటువంటి వారు కన్యారాశి వారు. కనుక కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ఏ విషయాన్నైనా ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అంటే దాన్ని జాగ్రత్త పడడం అంటారు. అలాంటి జాగ్రత్త విషయాల్లో కన్యారాశి వారు అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు పరంగా చూసుకుంటే డబ్బుని ఖర్చు పెట్టేటటువంటి విషయంలో కానీ సంపాదించేటటువంటి విషయంలో చాలా జాగ్రత్త వహించేటటువంటి వారు ఈ కన్యారాశి వారు. అప్పుడప్పుడు కొన్నిసార్లు అంటాం, పిసనారి అని అంటూ ఉంటాము. అలాంటి వారిలో ఈ కన్యారాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరికి కూడా డబ్బులు ఖర్చు పెట్టారు, ఎవరైనా ఖర్చు పెడితే మాత్రం అక్కడికి వెళ్ళి కూర్చుంటారు తప్ప వీలైనంత వరకు వాళ్ళు ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ అక్కడ పెట్టాలి అని అనిపిస్తేనే పెట్టేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఈ కన్యారాశి వారికి ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారు డబ్బును సంపాదించడంలోనూ కూడబెట్టడంలోనూ చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. ఎన్ని చెప్పినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఉన్న దాంట్లోనే సర్దుకునే ప్రయత్నాలు చేస్తుంటారు తప్ప అనవసరంగా తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకుండా ఉండి తమ జీవితాన్ని చాలా చక్కగా మలుచుకునేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తుంటారు. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ మాసంలో కూడా వాళ్ళకు చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అందులోనూ నవమ స్థానంలో గురు సంచారం, షష్టమ స్థానంలో శని సంచారం అనేటటువంటిది వాళ్ళకు లాభదాయకమైనటువంటి స్థానంగా చెప్పుకోవచ్చండి.
ఆరోగ్యపరంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా ఈ రాశి వారి మాసంలో?
అయితే ఆరోగ్యపరంగా అనేటటువంటి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని డబ్బులున్నా ఆరోగ్యాన్ని మాత్రం కొనలేము. కనుక ఆరోగ్యం అనేటటువంటి వీలైనంత వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయాలి. వీళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఇబ్బందులు ఏంటి అంటే ఉదరానికి సంబంధించినటువంటివి, కంటికి సంబంధించినటువంటివి, అలాగే మెదడుకి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే కొన్ని ఇబ్బందులు అనేటటువంటి వస్తూ ఉంటాయి ఆరోగ్యపరంగా. దానికి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. వీలైనంత మెడిటేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఉదయాన్నే లేచిన తర్వాత తప్పకుండా మీరు దైవారాధన చేసుకునే ప్రయత్నము, అలాగే మెడిటేషన్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే మనసుని ప్ర ఎంత ప్రశాంతంగా ఉంచుకుంటే వీళ్ళకు ఆరోగ్య సమస్యలు అంత దూరంగా ఉంటూ ఉంటాయి. వీళ్ళు మనస్సును ప్రశాంతంగా లేకపోయి క్లమ్జీ క్లమ్జీగా ఉన్నారనుకోండి, ఆరోగ్య సమస్యలు ఆటోమేటిక్గా వాళ్ళని చుట్టుకుంటూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకుని బయట ఫుడ్ని చాలా మట్టుకు వీళ్ళు తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. ఆహార పదార్థాల ద్వారానే మనిషి యొక్క ఆరోగ్యం అనేటటువంటిది నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. తినే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జంక్ ఫుడ్ లాంటివి ఎక్కువగా తీసుకోకుండా ఉండి మనం ఇంటి ఆహారాన్ని, ఇంటి భోజనాన్ని స్వీకరిస్తే కొంతవరకు ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతామండి.
అలాగే స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటా ఉంటారు. మరి అలాంటి వారికి సరైన సమయం అంటారు?
చాలా సరైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి సమయం చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఇన్కమ్ అదే రకంగా వస్తుంది. తప్పకుండా లగ్జరీ లైఫ్ని అనుభవించాలనేటటువంటి కోరికలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అదే రకంగా వీళ్ళకున్నటువంటిది మీరు అన్నట్టుగా కారు, విల్లాలు, బంగ్లాలు కొనుక్కునేటటువంటి అవకాశాలు మాత్రం తప్పకుండా కనిపిస్తాయి. అలాగే వీళ్ళకున్నటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి ఈ మాసంలో వీళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కాబట్టి మీరు అన్నట్టుగా ఆస్తులు కొనుగోలు చేయడం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయడం, వాహనాలు కొనుగోలు చేయడం అనేటటువంటి తప్పకుండా వీళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకు వివాహం కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో తప్పకుండా వివాహం కుదిరేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి.
గురుగారు, పెట్టుబడి విషయాల్లో ఈ రాశి వారు వేటిలో పెట్టుబడి పెడితే వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అంటారు వీరికి, ఈ రాశి వారికి?
ముఖ్యంగా ఈ రాశి వారికి ఏ దాంట్లో అంటే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు. అలాగే వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా పెట్టుబడులు పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఫైనాన్స్ సెక్టార్లో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడితే గనక తప్పకుండా వీళ్ళకు లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆశించిన పెట్టిన పెట్టుబడికి ఇంకా ఎక్కువగా సంపాదించేటటువంటి అవకాశాలు కూడా మనకు దీని ద్వారా కలిగేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
గురుగారు, కన్యారాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
కన్యారాశి వారికి గనక చూసుకున్నట్టయితే వీళ్ళు ఏదైనా పరిహారం చేసుకోవాలి అని అనుకుంటే గనక వీళ్ళకు చక్కనైనటువంటి వాళ్ళు ఇంట్లో కూర్చుని చేసుకునేటటువంటి పరిహారం చెప్తాను. ఉదయాన్నే లేచిన వెంటనే చక్కగా ఒక లక్ష్మీదేవి ఒక ఫోటో ముందర పెట్టుకొని దాని ముందర నేతితో దీపం వెలిగించుకొని అక్క ఆ అమ్మవారి పటం ముందర కూర్చుండి ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్ర సాధన చేసుకోండి, సరిపోతుంది. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీకు దగ్గరలో ఉంటే గనక ఏదైనా గోదావరి క్షేత్రం ఉంటే ఒకసారి నెలలో ఒకసారి పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఏదైనా ఒక మా మాసం తీసుకొని అక్కడ స్నానం చేసి వచ్చి చక్కగా అక్కడ కూడా మీరు ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చారణ చేసుకునే ప్రయత్నం చేయండి. శుభము లాభము రెండూ కూడా కలుగుతాయండి.
గురుగారు, అలాగే దైవారాధన విషయంలో ఏ దేవునికి ఎక్కువగా పూజిస్తే ఈ రాశి వారికి కొంచెం మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
వీళ్ళు ప్రతినిత్యం దైవారాధన చేసుకోవాలంటే శివారాధన చేసుకుంటే కనుక వీళ్ళకి మంచి ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతినిత్యము కనుక శివాలయానికి వెళ్ళి అక్కడ చండీ ప్రదక్షిణ అని మూడు ప్రదక్షిణలు ఉంటాయి. ఆ చండీ ప్రదక్షిణ చేస్తే కనుక వీళ్ళకు రాబోయే ఇబ్బందులు కానీ లేదా రోజువారీలో జరిగేటువంటి దినచర్యలు ఏదైనా ఆటంకాలు ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోవడానికి శివారాధన చాలా ఉత్తమమైనటువంటి ఆరాధన కూడా చెప్పుకోవచ్చండి.
అక్టోబర్ నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.